సక్సెస్ రావాలి అని అనుకున్నప్పుడు స్టూడెంట్లు చాలా విషయాలు నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా physics, maths, chemistry, English, Telugu ఇవే చూస్తున్నారు. అదంతా కూడా మీకు పెట్టే పరీక్షల గురించి. బట్ ఆ పరీక్షలు ఎలా సన్నద్ధం అవ్వాలనేది సైకాలజిస్టుల దగ్గర నేర్చుకోవాలండి. దానివల్ల ఏమవుతుందంటే బ్రైటర్ ఇది వస్తుంది అనమాట. సో ఎపిసోడ్ 1లో మీరు బేసిక్స్ అన్నీ నేర్చుకున్నారు. ఇప్పుడు ఎపిసోడ్ 2లోకి వద్దాం. Develop effective study habit, study techniques for success అనమాట. ఎప్పుడు కూడా స్టడీ హ్యాబిట్స్ని డెవలప్ చేసుకోవాలి, కల్టివేట్ చేసుకోవాలి. కల్టివేట్ చేసుకుంటే సక్సెస్ బ్రహ్మాండంగా వస్తుందండి. కల్టివేట్ చేసుకోకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సక్సెస్ వేరేగా వస్తుంది. వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఉంది. ఒకటి యాక్టివ్ లెర్నింగ్. ఎప్పుడు కూడా టీచర్ చెప్తున్నప్పుడు ఏదో విన్నాం కాబట్టి వినడం కాదనమాట. ఎప్పుడు కూడా యాక్టివ్ లెర్నింగ్ అంటే టీచర్కి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడడం, వాళ్ళు వైపుకే మనం చూడడం, ఆయన ఎటువైపు చూసినా సరే ఆయన వంక చూడడం. ఒకవేళ టీచరు లేనప్పుడు కూడా ఇంట్లో కూడా యాక్టివ్ లెర్నింగ్ ఏంటంటే నోట్స్ తయారు చేసుకోవడం, ఎవరి పుస్తకం మనం చదవడం, ఎవరి నోట్సో మనం చదవడం, ఆల్రెడీ నోట్స్ ప్రింట్ అయిన మనం చదవడం కాదు, మన సొంత చేతితో చేస్తే ఇన్వాల్వ్మెంట్, ఇన్వాల్వ్మెంట్, ఇన్వాల్వ్మెంట్. ఒకసారి రాస్తే 10 సార్లు చదివినట్టు అనమాట. అండ్ సమ్మరైజ్ కీ పాయింట్స్, మొత్తం నోట్స్లో ఇంపార్టెంట్ పాయింట్ రాసుకోవడం, సమ్మరైజ్ చేయడం, కీ పాయింట్స్. అసలు మీరు ఎక్కడ మర్చిపోరండి ఇలా నేను చెప్పినట్టుగా చేస్తాను. సో బేసిక్ ఏంటి, మనం develop effective study habits, study techniques for success. Number 2 ఏంటంటే practice past exam papers. Practice past exam papers. గతంలో ఏవైతే మీరు ఎగ్జామ్స్ పేపర్స్ ఉన్నాయో, పాత పేపర్లు ఏవైతే ఉన్నాయో, సాధారణంగా ఆ పేపర్లో యొక్క పద్ధతి ప్రకారమే కొత్త పేపర్ ఇస్తారు. దాంట్లో 1 మార్కులు క్వశ్చన్లు ఏంటి, 3 మార్క్స్, 5 మార్క్స్, 8 మార్క్స్ ఏవైతే ఉన్నాయో బిట్లు కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ రిపీటెడ్గా ఆ పేపర్లో 4-5 ఏళ్ళ పేపర్లో ప్రాక్టీస్ చేయాలండి. అసలు మీకు ఎగ్జామ్ ఫీర్ అయిపోతుంది. ఎందుకంటే ఆ పేపర్స్లో ఉన్నాయి మొట్టమొదటి చదువుకుంటాం, ఏ క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి అనేది చదువుకుంటాం. అవన్నీ చదివిన తర్వాత అదే పేపర్లకు మీరు ఓన్గా ఆన్సర్ చేసినప్పుడు మీకు బాగా కమాండ్ వస్తుందండి.
ఈ విధంగానే నెక్స్ట్ ఎగ్జామ్స్లో వస్తాయి. ఎందుకంటే ఓ కొత్తగా ఆకాశం నుంచి తీసుకొచ్చే ప్రశ్నలు లేరు. ఈ ఎన్ని సంవత్సరాల వాటిలో ఉన్న కవర్ ఏమిటో అటు ఇటు కొంచెం మారుస్తారు, కొంచెం స్టైల్ మార్చచ్చు, కానీ సేమ్ క్వశ్చన్స్ దగ్గర సంబంధించి దగ్గర దగ్గర ప్రశ్నల ఆన్సర్లు వస్తాయి. మీకు ఆన్సర్ రెడీగా ఉన్నప్పుడు ప్రపంచంలో ఎవరు ప్రశ్న ఎగ్జామ్ పెట్టినా సరే సరే A square plus B square plus 2A plus ఏం మారదు కదా. ఫస్ట్ ఆ క్వశ్చన్ అడుగుతారని తెలిసినప్పుడు దాని మీద మీరు ఉంటుంది. నెంబర్ 3 ఏంటంటే teach others concepts to a friend or family members to reinforce learning. మీకు వచ్చిన విషయాన్ని ఇంకొక పక్కనున్న స్టూడెంట్కి కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యులకు కానీ నేర్పడం వల్ల, లేదంటే అద్దం ముందు ప్రాక్టీస్ చేయడం వల్ల, ఎప్పుడైనా సరే ఎదురోళ్ళకి నేర్పడం వల్ల మీకు బాగా వస్తుందండి. దాని మీద కమాండ్ వస్తుందండి, దాని మీద పట్టు వస్తుందండి, దాని మీద మీకు గ్రిప్ వస్తుందండి. ప్రపంచంలో ఎదురోళ్ళకి చెప్పిన వాళ్ళందరూ కూడా ఆసుగా మాటలు వస్తాయి. నాకు చిన్నప్పటి నుంచి, నేను 5వ తరగతి నుంచి నేను బోల్డ్ ప్రసంగాలు ఇస్తూ వచ్చాను. నేను 70s నుంచి అలా ఇచ్చుకో ఇచ్చుకో ఇచ్చుకోగా ఇప్పుడు నేను ఏదో టెక్నిక్ అయినా సరే ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పి కొద్ది అలవాటు అయిపోతుంది. చదవడం అనేది చెప్పడం వల్ల డెవలప్ అవుతుంది. అది నెంబర్ 3 ఏంటి. This is the teach others. Number memory techniques. Number 4 అంటే memory techniques. Use memory techniques like mind maps, flash and mnemonics. Memory techniques ఏంటంటే మెమోనిక్స్ అంటారు, మెమోనిక్స్ అంటారు మెమరీ టెక్నిక్స్. ఒకటి మైండ్ మ్యాప్స్ గీసుకోవడం, మ్యాప్స్ అనమాట. ఒక కీ పాయింట్కి గీతలు గీతలకు పెట్టి ప్రతి పాయింట్ నుంచి మళ్ళీ పాయింట్ పాయింట్ క్రియేట్ చేసుకుని అది మైండ్ మ్యాప్ అంటారు. మీకు ఆల్రెడీ మైండ్ మ్యాప్ గురించి కావాలంటే నేను వేరే క్లాస్ చెప్తాను, మైండ్ మ్యాపింగ్ అంటాం. అప్పుడు మీకు ఏమవుతుందంటే కోర్ పాయింట్ నుంచి బ్రాంచ్, ఒక చెట్టు ట్రంక్, ట్రంక్ నుంచి బ్రాంచెస్, బ్రాంచెస్ నుంచి sub branches, mind map create చేసుకుంటే ఆ బొమ్మ చూసినంటే మొత్తం కాన్సెప్ట్ అంతా 2 పేజీలు 3 పేజీలు మీరు రాసేయగలుగుతారు. That is the mind map అనమాట. Number 2 flash cards. Important point అన్నట్టు కూడా ఫ్లాష్ కార్డ్స్ మీద రాసుకోవాలి. రాసుకొని మెమరైజ్ చేయడానికి ట్రై చేసుకోవాలి. ఆటోమేటిక్గా మీరు TV9 ఇటువంటి ఈటీవీలో చూడండి, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం యాంకర్లు ఇలా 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 చదివి పాయింట్ చదివి చెప్తుంటారు. అది ఫ్లాష్ కార్డ్స్ అంటే. ఆ కార్డ్ మీద ఇంపార్టెంట్ కీ పాయింట్స్ నువ్వు రాసుకున్నప్పుడు ఆ కీ పాయింట్ ఒకటి చూసుకుంటే మొత్తం మ్యాటర్ అంతా గుర్తొచ్చేస్తుంది అనమాట. లాస్ట్ అంటే మెమోనిక్స్ టెక్నిక్స్ అంటాం. గుర్తు పెట్టుకునే విధానాల మెమరీ శాస్త్రాన్ని మెమోనిక్స్ అంటారు. మెమోనిక్స్ గురించి ఇంకో సందర్భంలో చెప్పుకుంటే మీకు ఆల్రెడీ వస్తే ఆ టెక్నిక్లు పెగ్గింగ్ అని, ఎక్రోమని పద్ధతులన్నీ రకరకాల పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులన్నీ మెమోనిక్స్లో వస్తుంది. అది ఇంకొక సందర్భంలో చెప్పుకుందాం. What it may be, మనం చెప్పుకునే వాటిలో Stay focused and avoid distraction, maintain concentration చాలా ఇంపార్టెంట్. సరైన పద్ధతిలో కాన్సన్ట్రేషన్ చేయాలి అనుకుంటే ఒకటి quiet place, find a quiet studies place. కామ్గా కూల్గా ఇబ్బంది పెట్టగన ప్లేస్ కూర్చోాలి. Number 2, no deviations. Keep your phone and other distractions away. ఫోన్కు దూరంగా ఉండండి, స్విచ్ ఆఫ్ చేయండి, లేదంటే ఫ్లైట్ మోడ్లో పెట్టండి. ఎప్పుడైనా మెసేజ్ వచ్చినా సరే ఒకసారి చూసామా మీకు డిస్టర్బ్ వచ్చేస్తుంది. కుటుంబ సభ్యులకి, ఫ్రెండ్స్కి మరొకటికి దూరంగా ఉండండి, క్వైట్గా ఉండే రూమ్లో ఉండండి. 3, special goal. Set a specific goal for each study session. ఒక స్టడీ సెషన్కి ఒక గోల్ పెట్టుకోండి. ఇది దీంట్లో ఇది కవర్ చేసుకుంటాను, ఇన్ని సబ్జెక్టులు ఈ స్టడీ సెషన్లో కవర్ చేసుకుంటాను. 4 ఏంటంటే use apps block distraction, example focus booster, cold turkey అంటే సాఫ్ట్వేర్. ఎందుకంటే చాలామంది సెల్ ఫోన్లు అది వాడనివ్వం కాబట్టి దానికి యాప్స్ ఉంటాయి. యాప్స్ కూడా మిమ్మల్ని ట్రాక్ చేస్తుంది. సరైన పద్ధతిలో మీరు వెళ్ళగలిగితే సక్సెస్ అనేది గ్యారంటీగా మీకు వచ్చి తీరుతుంది. Review and revise regularly, importance of consistent revision. ఎప్పుడు కూడా ఏదైనా చదివినంటే నాకు వచ్చేసింది అనిపిస్తుంది, నమ్మద్దండి. ఫస్ట్ నీకు నువ్వు రివ్యూ చేసుకుంటే నీకు బాగా గ్రిప్ వస్తుంది, నీకు ఎంత వచ్చిందో తెలుస్తుంది. రాంది మళ్ళా సారి చదివితే మళ్ళీ వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? Review your notes weekly. నువ్వు ఆల్రెడీ చేత్తో రాసిన నోట్స్ వీక్లీ ఒకసారి నువ్వు రివ్యూ చేసుకో, ఆటోమేటిక్గా నీకు తెలియకుండానే success. Number 2, repetition. Use space repetition for memorizing. ఎప్పుడు కూడా గ్యాప్ ఇచ్చి దాన్ని రివ్యూ చేసుకోవడం, రిపిటేషన్ చేయడం వల్ల ఏంటంటే బ్రెయిన్లో బాగా రికార్డ్ అయిపోతుంది. 3 attend revision. Attend revision classes or form study groups. ఒకసారి నేర్చుకున్నది కాదండి, review and re review. Revision classes పెడతా ఉంటారు, పెట్టకపోతే మీ ఫ్రెండ్స్ అందరు కూడా గ్రూప్ ఫామ్ చేసుకుని రివిజన్ చేయాలి. 4 ఏంటంటే create a summary sheet for each subject. Recall, review, repetition, revision, recall, ABC అనమాట. రికాల్ అంటే ఇప్పుడు create summary sheet for each subject. ప్రతి సబ్జెక్ట్లోని నువ్వు ఏదైతే స్టడీ చేస్తావో నువ్వు రికాల్ చేసుకోవడానికి సమ్మరీ చేసుకో. 4 టెక్నిక్లు అనమాట. ఏంటి? Review, revise regularly, importance of consistent revision. ఒకటి రివ్యూ చేసుకోవాలి, నెంబర్ 2 రిపిటేషన్ చేయాలి, నెంబర్ 3 రివిజన్ చేయాలి, నెంబర్ 4 రికాల్, గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేయి. ఆటోమేటిక్గా నీకు బ్రహ్మాండమైన గ్రిప్ వచ్చేస్తుంది అండి సబ్జెక్ట్లో. ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక కొన్ని టెక్నిక్లు చేసుకుందాం. దీని మీద మీకు కంటెంట్ కావాలనుకున్నా, హిప్నటిజం సిడీస్ కావాలనుకున్నా, GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేయండి. డాక్టర్ క్రాంతి గారు అనే యాప్ని డౌన్లోడ్ చేసిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.